సీతామహాలక్ష్మి ఇనుకుల.
ఓకే. అమ్మగారు ఎలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసారు. మరి ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో మీ వయసులో ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడన్నా చూసారా? ఏమనిపించింది అసలు?
నేను అసలు చూడలేదు నాన్న, ఇంతవరకు అటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదు.
ఆ! హ్మ్. అదే.
అది
అంటే దాదాపు ఈరోజు మహిళలకి పథకాలు ఇస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా! ఏమనిపిస్తుంది అసల?
అవి మాటలు చెప్పుకోవటానికే, అవి చెప్పటానికే చేశారు కానీ అవి అమలు జరగటం అనేది లేదు.
హ్మ్. హ్మ్. అదే.
నూటికి కనీసం ఏదో ఒక 5గురు 10 మందికి ఇచ్చామంటే కుదరదుగా నాన్న.
హ్మ్.
అది అలా జరిగింది. అంతా ఒక్కసారి ఛాన్స్ అని అనవసరంగా అస్తవ్యస్తం చేశాడు.
హ్మ్.
పెరిగే బిడ్డని కాళ్ళు చేసినట్టు చేశాడు మా తప్పు అది.
అదే. అమ్మగారు అంటే గతంలో Chandrababu నాయుడు ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి ఏం చూసారు? తేడా ఏం గమనించారు?
నానా ప్రజలు గమనిస్తున్నారు, ఎలా ఉన్నదనేది ప్రజలు గమనిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందంటే దాదాపు ప్రతి వాళ్ళకు కూడా దివ్యంగా జరిగిన రోజులు అవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అసలు ఇవాళ ఉన్న రాక్షసత్వంగా జరగటం, అసలు మళ్ళీ అనవసరంగా కేసులు పెట్టి నానా హింసలు పెట్టడం, రక్షణ లేదు, అసలు అస్తవ్యస్తంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే అస్తవ్యస్తంగా ఉంది గవర్నమెంట్.
అదే. హ్మ్. అంటే ఈరోజు నేను పింఛను 3000 చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా! ఏం చెప్తారు అమ్మగారు?
3000 అన్నది 200ది 2000 చేశారు Chandrababu గారు.
హ్మ్.
ఆ రోజున 200ని ఒకేసారి ఎంత పెంచారో చూడండి, 200 2000 చేశారు అన్నట్టు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి సంక్రాంతికి కానీ, వాళ్ళ క్రిస్మస్ కానీ, ప్రతి ఒక్క పండగ ముస్లిమ్స్కి కానీ అందరికి కూడా ఎటువంటి లేని వాళ్ళకి కూడా ఆ రోజున వాళ్ళు భోజనం చేసుకుని తినేటట్టు చేశారు.
హ్మ్. హ్మ్. అదే.
ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు సాపత్తి ఉండదు నాన్న, కరెక్ట్ కాదు.
హ్మ్. అదే. అమ్మగారు ఎలా అనిపిస్తుంది? అంటే Chandrababu నాయుడు గెలిస్తే మరలా గెలిస్తే నేను ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తానని చెప్పి, 3 సిలిండర్‌లు ఉచితంగా ఇస్తాను మహిళలకి అని చెప్పి అంటున్నారు కదా! తీరుస్తారంటారా? ఏంటి అసల?
తీర్చపోతే అసలు హామీ ఇవ్వడుగా నాన్న.
హ్మ్.
తీర్చపోతే అతని నోటంట హామీ ఇవ్వడు.
హ్మ్. హ్మ్. అదే.
తీరిస్తేనే, ఖచ్చితంగా చేస్తేనే చెప్తాడు, చేసిందే చెప్తాడు, చేయబోయేది కూడా తను చేయగలిగితేనే చెప్తాడు, లేకపోతే ఆ మాట చెప్పడు.
హ్మ్. హ్మ్. అదే.
అతని పాలసీ అది చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం కాబట్టి అతనున్న పద్ధతి అది.
హ్మ్. అదే.
అదే
అంటే ఈరోజు ఎంతమంది కలిసొచ్చినా సరే నన్నేం చేయలేరు. 175 నేనే గెలుస్తానని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అననేవండి, అదే ఆయన నైజం, అది ప్రజల చేతిలో ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలని మార్చుకోవాలన్నా అప్పుడు Chandrababu గారు మేమే మళ్ళీ వస్తాం అనుకున్నారు.
హ్మ్.
కానీ ఒక్క ఛాన్స్ అని అతను ఆటోమేటిక్ చూద్దామని ప్రజలు మొగ్గు చూపారు.
హ్మ్.
ఈ రోజున మళ్ళీ ఆ ప్రజలే అతన్ని బయటికి పంపించే పరిస్థితి వస్తుంది.
అదే.
అది
అంటే ఒక్కడిని కొట్టడానికి ఇంతమందా అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అలా కాదు కదా, మన స్టేట్ని మనం డెవలప్ చేసుకోవాలి.
ఆ! ఆ!
అన్నీ చేసుకు అప్పులు వెళ్ళి మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు, ప్రజల నెత్తి మీద భారం పెట్టే బదులు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే కేంద్రంతో మనం సమైక్యంగా ఉండాలి.
అదే.
ఆ ఉద్దేశంతో వెళ్ళిపోయి ఆయన కలిశారు కానీ లేదంటే కలిసే వ్యవహారం కాదు అది.
అదే.
ఎవరు కలిసినా కలవపోయినా ఈసారి ప్రజలే నిర్ణయం చేసుకునేవాళ్ళు అది.